Welcome back to news and views. ఇక ఆంధ్రజ్యోతిలో ఏ అంశాలు ప్రధాన అంశాలుగా నిలిచాయో, ప్రధాన హెడ్డింగ్గా ఏ వార్తలోనే ఒకసారి చూద్దాం. అయితే ఉప ఎన్నికలు రావు, బీఆర్ఎస్ హయాంలో రానివి ఇప్పుడు ఎలా వస్తాయి, ఇప్పుడున్న రాజ్యాంగమే ఇప్పుడు ఉంది, అప్పుడున్న రాజ్యాంగం ఇప్పుడు కూడా ఉందంటూ cmrevanth reddy వ్యాఖ్యలను కూడా ఆంధ్రజ్యోతిలో హైలైట్ చేయడం మనం చూడొచ్చు. ఇక బెట్టింగ్ యాప్లు, ఆన్లైన్ గేమ్లపై కఠిన చర్యలు, వాటి నిరోధానికి సీటు, వాటిని నిర్వహించినా ప్రచారం చేసినా ఉపేక్షించాం, కేటీఆర్ హరీష్ల దుష్ప్రచారం, పెట్టుబడులను అడ్డుకునేందుకు యత్నిస్తున్నారు, వారి పోటీ తలనొప్పిగా మారింది. గచ్చిబౌలిలో ఒక వ్యక్తికి గతంలో ఇచ్చిన భూమిని సుప్రీంలో గెలిచి స్వాధీనం చేసుకున్నాం, శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను కూడా ఇక్కడ మనం ప్రధానంగా చూడొచ్చు. విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేద్దాం, ప్రమాణాలు పడిపోవడం ఆందోళనకరం, ఉపాధ్యాయులతో కొట్లాడే శక్తి నాకు లేదు, వ్యవస్థ బలోపేతానికి సహకరించాలంటూ cmrevanth reddy అంటున్నారు. ఇక రాష్ట్రంలో ఉప ఎన్నికలు వస్తే ఉప ఎన్నికలు వచ్చే ప్రసక్తి లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఎవరు ఈ విషయంలో ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటూ అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే మాట్లాడారో ఆ వ్యాఖ్యల్ని ఇక్కడ ఆంధ్రజ్యోతిలో కూడా ప్రధాన అంశంగా హైలైట్గా ఎక్కువ స్పేస్ ఇచ్చి ఇందులో కూడా ఆంధ్రజ్యోతిలో హైలైట్ చేయడం జరిగింది. కోర్టులో అంశం, అసెంబ్లీలో సీఎం తీర్పు, ఎమ్మెల్యేల అనర్హతపై సీఎం వ్యాఖ్యలు సభా హక్కుల ఉల్లంఘన కిందకు వస్తాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్తామంటూ హరీష్ రావు వ్యాఖ్యానించారు. సీఎం ఎక్కడ కోర్టు పేరు తీయలేదు, శాసనసభలో మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు చట్టసభలో ఏ అంశంపైనైనా మాట్లాడే అవకాశం ఉంటుందంటూ మంత్రి ఉత్తమ్ వ్యాఖ్యల్ని కూడా మనం చూడొచ్చు. ఇక మా సీఎం మంచోడు, అందుకే మీరు 15 నెలలుగా ప్రశాంతంగా ఉన్నారు, మరో 1000 జన్మలెత్తిన బీఆర్ఎస్కు అధికారం కలే అంటూ రాజగోపాల్ రెడ్డి చేసిన అసెంబ్లీలో రాజగోపాల్ రెడ్డి చేసిన కామెంట్స్ను ప్రధాన అంశంగా మనం ఆంధ్రజ్యోతిలో చూడొచ్చు. అయితే తమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా మంచివారని, ఆయన మంచితనం వల్లే బీఆర్ఎస్ వాళ్ళు 15 నెలలుగా ప్రశాంతంగా ఉంటున్నారని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యానించిన పరిస్థితి. లేకుంటే రేపటి నుంచి మరో లెవెల్లో ఉంటుందన్నారు. బుధవారం ఆయన శాసనసభలో మాట్లాడుతూ బీఆర్ఎస్ నేతలు బుగ్గకారు సైరన్ సౌండ్కు బాగా అలవాటు పడ్డారని, అది లేనిదే నిద్ర పట్టడం లేదని ఎద్దేవా చేశారు. మరో 1000 జన్మలు ఎత్తినా కూడా ఆ పార్టీకి అధికారం కాలేనన్నారు. 10 ఏళ్ల kcr పాలనలో రాష్ట్రంలో 8,742 హత్య కేసులు, 18,246 లైంగిక దాడి కేసులు నమోదయ్యాయన్నారు. ఇక 2014-23 మధ్య పోలీసులను అడ్డం పెట్టుకుని అనేక అరాచకాలకు పాల్పడ్డారని ఆరోపించారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఆ వార్తను కూడా మనం ఇక్కడ చూడొచ్చు. అయితే రాజగోపాల్ రెడ్డి ప్రసంగం ముగియగానే ఎమ్మెల్యే హరీష్ రావు స్పందిస్తూ కంగ్రాచులేషన్స్, నీకు హోంమంత్రి పక్కని వ్యాఖ్యానించారు. ఆ వార్తను కూడా ఇక్కడ మనం చూడొచ్చు.
ఇక రాపై ఆంక్షలు విధించండి, సిక్కు వేర్పాటువాదుల హత్య కుట్రలో రా పాత్ర, అమెరికా ప్రభుత్వానికి మత స్వేచ్ఛ కమిషన్ సిఫారసు, భారత్లో మత స్వేచ్ఛ క్షీణించిందంటూ నివేదిక, ఆందోళనకర దేశంగా ప్రకటించాలని ప్రతిపాదన, USCIRF సిఫారసుపై భారత్ మండిపాటు అనే వార్తను కూడా ప్రధాన అంశంగా మెయిన్ హెడ్డింగ్ తోటి కూడా మనం చూడొచ్చు. భారత గూఢచార సంస్థ రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ రాపై ఆంక్షలు విధించాలని అంతర్జాతీయ మత స్వేచ్ఛపై అమెరికా కమిషన్ సిఫారసు చేసింది. సిక్ వేర్పాటువాదులను అంతమొందించే కుట్రలో భాగంగా రా ఉందన్న ఆరోపణల నేపథ్యంలో అమెరికా ప్రభుత్వానికి ఈ వార్తనైతే మనం చూడొచ్చు. అయితే కమిషన్ అమెరికా ప్రభుత్వానికి మత స్వేచ్ఛ కమిషన్ సిఫార్సు, భారత్ మత స్వేచ్ఛ క్షీణించిందంటూ నివేదికని ఈ వార్తను కూడా మనం చూడొచ్చు. నోట్ల కట్టల వీడియోలు డిలీట్ చేయండి, ఢిల్లీ పోలీసులకు ఉన్నతాధికారుల ఆదేశం. ప్రమాదం జరిగిన రోజు నన్ను లోపలికి రానివ్వలేదు, నాడు అక్కడ విధులో ఉన్న కానిస్టేబుల్ వాగ్మూలం. జస్టిస్ వర్మ ఇంటికెళ్లి పరిశీలించిన ఢిల్లీ పోలీసులు ఆయనపై ఎఫ్ఐఆర్ దాఖలు చేయాలంటూ వేసిన పిలుపై అత్యవసర విచారణకు నో అన్న సుప్రీంకోర్టు. ఈ వార్తను కూడా అయితే మనం ప్రధానాంశంగా భద్రాచలంలో కుప్పకూలిన ఆరంతస్తుల భవనం శిథిలాల కింద ఇద్దరు మేస్త్రీలు, పలువురు కూలీలు ఉండే అవకాశం, కొనసాగుతున్న సహాయచరులు కాపాడాలంటూ మేస్త్రి ఆర్తనాదాలు. స్లాబ్కు రంధ్రం చేసి ఆక్సిజన్ నీరు పర్యవేక్షిస్తున్న కలెక్టర్ అధికారులు. పాత భవనంపై సామర్థ్యానికి మించి ఐదంతస్తుల నిర్మాణం వల్లే ప్రమాదం, పోలీస్ స్టేషన్కు వెళ్ళి లొంగిపోయిన ఈ భవనం యజమాని. అమెరికా ప్రతీకార సుంకాలతో మన ఫార్మాకు దెబ్బ, ఔషధాల ధరలు పెరిగిపోయి యూఎస్ మార్కెట్లో మన వాటా తగ్గిపోయే ముప్పు. రాజ్యసభలో బీఆర్ఎస్ ఎంపీ హెటిరో గ్రూప్ సంస్థల చైర్మన్ పార్థసారథి రెడ్డి ఆందోళన వార్తను కూడా మనం ఇక్కడ ఆంధ్రజ్యోతిలో ప్రధాన అంశంగా చూడవచ్చు.